పొద్దున్న నా దగ్గర నుంచి నేను ఇంత ప్రశాంతంగా ఉంది ఇక్కడికి వచ్చాకే తెలుసా మీ ఇంటి దగ్గరే ఉన్నట్టుందేమో నవ్వు చాలా బాగుంది అవును బీచ్ ఎప్పుడు చూపిస్తాను నాకు సాయంత్రం వెళ్దామా సముద్రం అంద సాయంత్రం చూడాలి ఒకసారి అతను నీ ఫోన్ ఇచ్చిన అతనే కదా ఫాలో అవుతున్నట్టున్నాడు సరే వెళ్ళిపోదాం పదా మనం ఎక్కడికి వెళ్ళినా మనం వెనకాలే వస్తాడు ఇలా కాదు మళ్ళీ వస్తున్నాడు నేను తర్వాత కాల్ చేస్తాను ఏంటన్నా ఏం జరుగుతుంది అదే నేను అడుగుతున్నాను ఏం జరుగుతుంది మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతున్నా చేస్తున్నా హీరోవా అది కాదన్నా అసలు ఎందుకు ఫాలో అవుతున్నా మమ్మల్ని అతను కదా Apa yang berlaku? Las turo. Ini bodan pada. Ini bodan pada. Muli, bodoh, bodoh. Muli. Satya. తప్పు తిరిగింది తప్పులేదు ఏం జరుగుతుంది ఇక్కడ కొట్టుకున్నారు సార్ ఇప్పుడే ఇంకోటి వెళ్ళిపోయాడండి ఇతనే అమ్మాయిని తోసేసరి సార్ సరేలే అమ్మా మేము చూసుకుంటాం మీరెల్లండి ఎవరు తమ్ముడు నర్సీపట్నం సార్ ఇక్కడికి ఎందుకు వచ్చావు ఇంటర్వ్యూకి వచ్చా సార్ మరి వచ్చినోడు పని చేస్తున్నాడు వెళ్ళిపోవు కానీ ఎందుకు వచ్చాను కూడా వెళ్ళి పో వెళ్ళండి వెళ్ళాడమ్మా ఓ సినిమా చూడలేదు తొందరగా రా టైం అయిపోతుంది తమ్ముడు నువ్వా ఎలాగున్నావు ఎప్పుడు ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అక్కడే ఉండి బాగుంటు వస్తున్నాను ఇది బాగుంది కదా బాగుంటుంది మీకు ఈ కలరు ఏమైంది దెబ్బతిందా పర్లేదు ఏం కాలేదు ఇదొకటి ఇవ్వన్నా అలాగే నా సైజ్ టీషర్ట్ ఎన్ని ఉంటే కొట్టేసినట్టు తమ్ముడు బ్లడ్ కూడా వస్తుంది ఆసుపత్రికి వెళ్దామా అక్కర్లేదు బిట్ వెళ్ళాడు ఆ క్లాస్తుందా ఆ క్లాస్తుందా ఇందాకేసింది ఇప్పుడు లేదు ఫోన్ చేస్తా తమ్ముడు వాళ్ళు మిస్ కొడుకుని తొట్టకుండా ఊరు వదలయ సరే మంది చేద్దాం పక్కనే ఉంది మనోడి బారు అలా ఊరికే వదలి నా గురించి తెలుసు కదా ఆ లెట్టు ఎల్లుంటారు ఇక్కడిక్కడే నేను చూసుకుంటా పదా నేను మొహం గుడికి వస్తాను

పెళ్ళొచ్చిందనియా బాగున్నావా బాగున్నా అనియా ఏమైనా కావాలంటే పిల్లవాడు అనియా కిందనే ఉంటాను తప్పించేసుకున్నట్టున్నాడు శత్రు ఆడు అక్కడే శత కొట్టాల్సింది తమ్ముడు జనాలు వచ్చేసారు వినకల పోలీసులు కూడా ఫ్రెషో తిన్న తీసుకొస్తాను తొందరగా వచ్చాయి ఉన్నాయా ఇక్కడ లేవండి అక్కనే షాప్ ఉంది అక్కడ దొరుకుతాయి సరే సిగరెట్ తెస్తా హలో లక్ష్మి హలో ఏ ముద్దు ఏమైపోయాది ఫోన్ ఎత్తావేంటి అదొ పెద్ద కథ తర్వాత చెప్తాలే సరే కలిసావా తన్ని కలిశాను ఎలాగున్నాడు సూపర్ గా ఉన్నాడు అవునా పక్కనే ఉన్నాడా లేడు ఇప్పుడే బయటికెళ్ళాడు బయటికా నువ్వు నేను లాడ్జ్ లో ఉన్నాను ఏంటి ఏం చేస్తున్నావే నువ్వు పట్టిందా అబ్బా కంగారడికే నువ్వు అనుకునే లయం కాదు మేం పార్క్ వెళ్ళినప్పుడు బురదలో పడ్డాను డ్రెస్ పాడైంది ఇక్కడికి వచ్చాను ఇంకా చాలా జరిగాయలే కానీ అన్ని వచ్చాక చెప్తాను సరే సర్లే జాగ్రత్త సాయంత్రం బాస్కి వచ్చేసి నాకు నువ్వు ఇందాకే అమ్మడిగింది నువ్వు ఎక్కడికి వెళ్ళావని ఏం చెప్పావు మరి మ్యాచింగ్ జాకెట్ల కోసం అరకు వెళ్ళావని చెప్పాను హలో సత్య హలో సత్య లక్ష్మి మళ్ళీ ఫోన్ ఇక్కడే హలో సత్య మీరెవరు మురళి లేడా ఇప్పుడే బయటికి వెళ్ళాడు నేను తనకు కాల్ చేస్తాను ఉండండి